కాకికి బుద్ది చెప్పిన పక్షులు. అనగనగా ఒక అడవిలో ఒక చెట్టుపై కాకి ఒకటి ఉండేది. దానికి గర్వం బాగా ఎక్కువ. మిగిలిన ఇతర ఏ పక్షులతోనూ కలిసేది కాదు. పైగా వాటిపైకి గొడవకు దిగేది. ఆ కాకి గురించి తెలిసిన మిగిలినవేవి దానితో స్నేహం చేసేవి కాదు. ఆ చెట్టుపైన ఆ కాకి మాత్రమే ఒంటరిగా ఉండేది. ఆ ఏడాది వర్షాలు లేకపోవడంతో వేరే చోట ఉండే పక్షులు చాలా దూరం ప్రయాణం చేసి ఆహారం కోసం ఈ అడవిలోకి వలస వచ్చాయి. వాటిలో ఒక పిచ్చుక కూడా ఉంది. అది ఆ కాకి ఉండే చెట్టుపై వాలింది. అక్కడే గూడు కట్టుకోవాలని అనుకుంది. పుల్లా గడ్డి పీచు ఏరి చెట్టుపై గూడు అల్లుకోవడం ప్రారంభించింది. పిచ్చుక గూడు కట్టుకోవడం వేరే కొమ్మ మీద ఉన్న కాకి చూస్తూనే ఉంది. అయినా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. పిచ్చుక గూడంతా పూర్తయ్యాక కాకి అక్కడికి చేరి,
ఏ పిచ్చుక, ఏమిటి ఆక్రమణ? నా చెట్టు మీద వాలావు, వేరే చెట్టును చూసుకో. ఈ చెట్టు నా ఆస్తి, వెళ్ళు వెళ్ళు
అని ఆ గూడును ఆక్రమించుకుంది.
కొన్నాళ్ళుండి వెళ్ళిపోతాను మిత్రమా.
అని పిచ్చుక ఎంత బ్రతిమాలినా కాకి వింటే కదా వెంటపడి మరీ తరిమింది. కష్టపడి అల్లిన గూడును కాకి సొంతం చేసుకోవడంతో పాపం పిచ్చుక చేసేది లేక ఏడుస్తూ ఒక బండ మీదకు చేరింది. చుట్టుప్రక్కల చెట్లపై ఉన్న పక్షులన్నీ పిచ్చుక ఏడుపు విన్నాయి. దాని దగ్గరకు చేరాయి. పిచ్చుక కథంతా విన్నాయి. కాకి ఉంటున్న చెట్టు దగ్గరికి వెళ్లి ఆ పిచ్చుకను కొన్నాళ్ళు అక్కడ ఉండనివ్వమని, తరువాత దాని చోటుకు అది వెళ్లిపోతుందని అవన్నీ కాకితో చెప్పాయి.
అంత దయ ఉంటే మీ ఇంట్లో ఉంచుకోండి, అంతేగాని దీన్ని నా వద్ద ఉండమని చెప్పకండి. నా జాతి వేరు, దీని జాతి వేరు
అంది కాకి. అలా అయితే గూడు అల్లుకోకముందే చెప్పవలసిందని, ఇల్లంతా పూర్తయ్యాక దాని ఇల్లును అన్యాయంగా కొట్టేయాలన్న కాకి పన్నాగం చెల్లదన్నాయి పక్షులన్నీ. దాంతో కాకికి కోపం వచ్చింది.
నేను ఉండనేమోను, పోండి
అంటూ కసురుకుంది. ఇక ఆ కాకి మాటలతో వినేలా లేదని వెంటనే పక్షులన్నీ ఒక పథకం ప్రకారం కాకిపై దాడి చేశాయి. ఊహించని ఈ చర్యతో కాకి అరుచుకుంటూ పరిగెత్తింది. దాన్ని పక్షులన్నీ తరుముకుంటూ వెళ్లాయి. ఆ అడవికి దుష్టబుద్ధి గల కాకి బాధ తప్పడంతో పక్షులన్నీ చాలా సంతోషించాయి. తరువాత తను అల్లుకున్న గూడులో పిచ్చుక హాయిగా జీవించింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ధర్మం వైపే న్యాయం కూడా ఉంటుంది. కప్ప చేతిలో ముత్యం. ఒక నదిలో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. ఆ నది ఒడ్డునే ఉన్న చెట్టుపైన నెమలి ఉండేది. అవి రెండూ ఒకే చోట ఉండడంతో కొద్ది రోజుల్లోనే వాటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు ఒక వేటగాడు ఆ ప్రదేశానికి వచ్చాడు.
చెట్టుపైనున్న నెమలిని చూశాడు. చప్పుడు చేయకుండా వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి చెట్టు దిగిన నెమలి ఆ వలలో చిక్కుకుంది. వేటగాడు వేగంగా వచ్చి దాన్ని పట్టుకున్నాడు. తన మిత్రురాలు బందీ కావడం చూసి కప్ప బాధతో విలవిల్లాడిపోయింది.
వేటగాడా, దయచేసి నా స్నేహితురాలిని వదిలిపెట్టు
అంటూ కప్ప వేటగాడిని ప్రాధేయపడింది. నీ స్నేహితురాలిని విడిచిపెడితే నాకేంటి లాభం? దీన్ని సంతలోకి తీసుకెళ్లి అమ్మితే నాకు బోలెడంత డబ్బు వస్తుంది అన్నాడు వేటగాడు. కప్ప ఒక్క క్షణం ఆలోచించింది.
ఒకవేళ నీకు విలువైనది ఇస్తే నెమలిని వదిలిపెడతావా
అని అడిగింది. తప్పకుండా వదిలేస్తాను అన్నాడు వేటగాడు. కప్ప నీటిలోకి మునిగి కాసేపటి తరువాత పైకి లేచింది. దాని చేతిలో ఒక పెద్ద ముత్యం ఉంది.
ఇది తీసుకుని నా స్నేహితురాలిని వదిలిపెట్టు
అని అంది. వేటగాడు ఆ ముత్యాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. నెమలిని వదిలేసి ముత్యం తీసుకుని ఆనందంగా ఇంటి దారి పట్టాడు. ఇంటికి చేరుకున్న తరువాత వేటగాడి భార్య దానిని చూసి,
ఇది ఎంతో విలువైన ముత్యం, కానీ ఒక్కటే తీసుకుని వచ్చావు. నీ అంత తెలివి తక్కువ వాడిని నేనింతవరకు చూడలేదు. ఆ కప్ప దగ్గర ఇంకా చాలా ఉండి ఉంటాయి, వెళ్ళి మొత్తం పట్రా
అని కోప్పడింది. వేటగాడు నది దగ్గరకు వెళ్లి కప్పను కలుసుకున్నాడు.
మళ్ళీ వచ్చావేంటి
అని అడిగింది కప్ప. నాకు అలాంటివే ఇంకొన్ని ముత్యాలు కావాలి. నువ్వు ఇవ్వకపోతే నీ స్నేహితురాలిని పట్టుకుపోతాను అని బెదిరించాడు. వెంటనే కప్ప ఒక్క క్షణం ఆలోచించి,
ఇంతకు ముందు నీకు ఎలాంటి ముత్యం ఇచ్చానో నాకు గుర్తే లేదు. అలాంటివే కావాలంటే దానిని తీసుకునిరా, లేదంటే వెళ్ళి ఇంకేదైనా పట్టుకుని వస్తాను
అంది. మళ్లీ భార్యతో ఎక్కడ తిట్లు తినాల్సి వస్తుందోనని భయపడిన వేటగాడు వేగంగా వెళ్లి భార్యకు జరిగిందంతా చెప్పి ముత్యాన్ని తెచ్చి కప్పకు ఇచ్చాడు. కప్ప వేటగాడికి అందనంత దూరంగా నది మధ్యలోకి ఈదుకుంటూ వెళ్లి,
అత్యాశతో చేతిలో ఉన్నది కాస్త పోగొట్టుకున్నావు. నా స్నేహితురాలు నెమలి అడవిలోకి వెళ్ళిపోయింది. నీకు దొరకనే దొరకదు, నేను కూడా దొరకను. వస్తా
అని చెప్పి వేగంగా నీటిలోకి మునిగిపోయింది. ఇక చేసేది లేక వేటగాడు బాధగా వెనుదిరిగాడు. అడవికి రాజైన కోతి. ఒక అడవిలో రకరకాల పక్షులు జంతువులు నివసించేవి. అవన్నీ కలిసిమెలిసి ఉండేవి. ఏ చిన్న అవసరం వచ్చినా ఒకదానికి మరొకటి సాయపడేవి. అయితే చాలా కాలంగా వాటికి రాజులేడు. తమకు ఒక నాయకుడు ఉంటే బావుంటుందని అవి భావించాయి. జంతువులు పక్షులు ఒకరోజు రాజును ఎన్నుకోవడానికి సమావేశమయ్యాయి. ఎవరిని రాజుగా ఎన్నుకోవాలా అని చర్చలు జరపసాగాయి. ఎవరికి తోచిన సలహాలు వారు ఇవ్వడం మొదలుపెట్టారు.
మన గొప్పతనమేంటో ప్రదర్శిద్దాం, అందరి మెప్పు పొందినవారే రాజు
అన్నది జింక.
జింక చెప్పినట్టు చేస్తే బాగుంటుంది.
అన్నది పక్షి. అందుకు అన్నీ సరేనని అంగీకరించడంతో పోటీ మొదలైంది. అలా చాలా జంతువులు, పక్షులు తమకేం వచ్చో దానిని ప్రదర్శించాయి. చివరికి ఒక కోతి ముందుకు వచ్చి తన వింత వింత చేష్టలతో నాట్యం చేసింది. ఆ నాట్యం చూసి అన్నీ పగలబడి నవ్వాయి. కోతి చేష్టలకు ముచ్చటపడ్డ జంతువులు, పక్షులు దాన్ని తమ రాజుగా ఎన్నుకున్నాయి. అయితే ఇదంతా నక్కకు నచ్చలేదు.
రాజనేవాడికి కొన్ని లక్షణాలు ఉంటాయి. బుద్ధిలో బలంలో అందరినీ మించిన వాడే ఉండాలి. అంతేకాని ఒక కోతి రాజుగా ఉండడమేంటి
అని అనుకుంది. ఒకరోజు ఆ నక్క ఆహారం కోసం అడవిలో సంచరిస్తూ ఒకచోట వేటగాడు పన్నిన బోనును చూసింది. ఆ బోను మధ్యలో ఒక పెద్ద రొట్టె ముక్క ఉంది. చాలా ఆకలిగా ఉన్న ఆ జిత్తులు మారి నక్క ఆహారం జోలికి వెళ్లకుండా గబగబా కోతిరాజు దగ్గరకు పరిగెత్తింది.
రాజా, ఈ సేవకుడు మీకు ఒక బహుమానం ఇవ్వాలనుకుంటున్నాడు. మీరు నా వెంట వస్తే చాలా రుచికరమైన ఆహారం దొరికే చోటు చూపిస్తాను
అని చెప్పింది నక్క. రుచికరమైన ఆహారం అనగానే కోతికి నోరూరింది. వెంటనే సంతోషంగా నక్క వెంట వెళ్ళింది. నక్క కోతిని బోను దగ్గరకు తీసుకెళ్ళింది. దాని మధ్యలో ఉన్న రొట్టె ముక్కను చూపిస్తూ,
ఇదిగో రాజా, ఈ రొట్టె ముక్క మీది. అందుకే నేను దీన్ని ముట్టుకోలేదు. వెళ్ళి ఆరగించండి
అని వినయంగా అంది నక్క. వెనుక ముందు ఆలోచించకుండా కోతి ఒకే ఒక గెంతులో ముందుకు దూకింది. వెంటనే వేటగాడి బోనులో చిక్కుకుపోయింది. అమాయకత్వంతో బందీ అయిపోయిన కోతిరాజును అక్కడే వదిలి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది నక్క. ఈ కథలో నీతి ఏమిటంటే, నాయకుడికి కండబలం, బుద్ధిబలం చాలా అవసరం. సింహం వేట. అనగనగా అడవిలో ఒక సింహము ఉండేది. ఒకసారి అది వేటకు వెళ్ళింది. కొంచెంసేపు అడవిలో అటూ ఇటూ తిరిగిన సింహానికి ఓ కుందేలు కనిపించింది. సింహాన్ని చూడగానే తప్పించుకునే ప్రయత్నం చేసిందది. చివరకు ఆ కుందేలు సింహానికి దొరికిపోయింది. అయినా కుందేలు ధైర్యంగా సింహంతో,
సింహరాజా, నేను చాలా చిన్నదాన్ని. నీ ఆకలికి నేను ఏం సరిపోతాను చెప్పు. నన్ను వదిలేసి ఇంకాస్త ముందుకు వెళ్తే నీకు నాకంటే పెద్ద జంతువు దొరకకపోతుందా
అని అన్నది.
అవును కదా, నీవు చెప్పింది నిజమే. నీవు నాకు సరిపోవు. వేటాడే శక్తి నాకుంది. పెద్ద జంతువుని చంపి నా ఆకలి తీర్చుకుంటాను.
అని సింహం కుందేలును వదిలేసి ముందుకు నడిచింది. ప్రాణాలు దక్కిన కుందేలు
దేవుడా, కాపాడేవు
అనుకుంటూ వేగంగా అక్కడి నుండి పరుగుపెట్టింది. అలా ముందుకు వెళ్తున్న సింహానికి ఒక మేక కనిపించింది. సింహాన్ని చూడగానే అది పరుగులు తీసింది. పరుగెత్తి పరుగెత్తి అతి కష్టం మీద దాన్ని పట్టుకుంది సింహం.
వెంటనే మేక కూడా, నీ ఆకలికి నేను ఒక లెక్క మృగరాజా, తమ పంటి కిందకు కూడా రానే. నాతో ఆగిపోకుండా సూటిగా ముందుకు పోతే నీకు నాకంటే పెద్ద జంతువు దొరకదా
అన్నది.
నిజమే కదా, ఇంత సన్న జంతువు నాకేం సరిపోతుంది?
అనుకున్నది సింహం. మేకని ఏమీ చేయకుండా వదిలేసి ముందుకు నడిచింది. ఈసారి దానికి జింక ఒకటి కనిపించింది. సింహాన్ని చూడగానే జింక వేగంగా పరుగులంకించుకుంది. దానికోసం సింహానికి అడవి అంతా పరుగెట్టాల్సి వచ్చింది. చివరికి ఎంతో కష్టపడి దాన్ని పట్టుకోగానే అది,
అయ్యో సింహరాజా, నా శరీరం నీ ఆకలిని ఎంతవరకు తీరుస్తుంది? ఇదంతా నీకు ఒక్క పూటకు మాత్రమే కదా. నన్ను వదిలి ముందుకు పోతే తప్పకుండా నీకు ఇంకా పెద్ద జంతువు దొరుకుతుంది.
అన్నది. నిజమే అనుకున్న సింహం జింకని వదిలిపెట్టి ఇంకా ముందుకు వెళ్ళింది. ఈసారి దానికి ఒక పెద్ద దున్నపోతు కనిపించింది. సింహం ఒక్క దూకున దాన్ని పట్టుకోబోయింది. కాని అది తప్పించుకుని ఎలా పడితే అలా అడ్డదిడ్డంగా పరుగుపెట్టింది. సింహం దాని వెంటపడింది. అది ఇంకా ఇంకా వేగంగా పరిగెత్తింది. అప్పటికే చాలాసేపటి నుంచి పరుగులు పెడుతున్న సింహం అలసిపోవడంతో ఇక వేటాడలేక కుప్పకూలింది. ఇంకా ఒక్క అడుగు కూడా వేయలేని స్థితిలో ఆ రోజంతా కడుపు మార్చుకుని అక్కడే ఉండిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అత్యాశతో కొందరు ఉన్నది కూడా కోల్పోతారు.